ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 3వ కీర్తన 5వ వచనం. యెహోవా నాకు ఆధారం. ఇక్కడ భక్తుడైన దావీదు తన అనుభవంలో చెబుతున్న మాట ఇది. దేవా, నీవే నాకు ఆధారము అని అంటున్నాడు. దేవుడే తన ఆధారము అని ఆయన చెబుతున్నాడు. ఆధారము లేనిదేది కూడా ప్రయోజనమైనది కాదు. ఒక బిల్డింగ్ కట్టబడాలంటే ఆ బిల్డింగ్ని ఆదుకునేటువంటి ఆధారము చాలా అవసరమైనటువంటిది. ఆధారము స్థిరత్వము లేనిదై ఉంటే ఆ బిల్డింగ్ పాడైపోతుంది. ఆధారము ఎట్లా ప్రతి దానికి అవసరమో అలాగనే మనకు మన దేవుడే ఆధారం. నాయనా, నీవే నా ఆధారం. నా ఆధారమైనటువంటి దేవుని మీద నా నమ్మకమును ఉంచి ఉన్నాను. ఆయన ఎవరు నా మీదకు చెలరేగినా నేను భయపడను, ఎందుకంటే నాకు నా దేవుడే ఆధారము అని ఆయన అంటున్నాడు. ఈ కీర్తనలో దైవజనుడు తన కుమారుడైనటువంటి అబ్షాలోము ఎదుటి నుండి ఆయన పారిపోయినప్పుడు దేవుడు తనకు తోడుగా ఉండి తనను ఆదరించి నడిపించుచున్నాడన్నటువంటి మాటలను కింద వచనాల్లోనూ పైన వచనాల్లోనూ ఆయన తెలియజేస్తాడు. ఎందుకంటే తాను మనుషులను నమ్ముకొని లేనని, తనకు ఆధారమైన వాడు దేవుడే అని, ఆ ఆధారమైనటువంటి దేవుడు శత్రువుల చేతలో నుండి తనను తప్పించగలుగుతాడన్న గట్టి నమ్మకము, విశ్వాసము ఆయనకున్నది. అవును దేవుని బిడ్డలారా, మనము ఇతరుల మీద ఆధారపడడము కంటే, ఇతరుల మీద మనం నమ్మకము ఉంచడము కంటే దేవుని మీద మనం ఆధారపడి ఉన్నప్పుడు, ఆయనే మన ఆధారమని మనము నమ్మినప్పుడు మనకు ఆదరణకర్త అయిన దేవుడు మనలను నడిపించును. శత్రువుల చేతుల నుండి మనలను కాపాడువాడాయనే. ఉపద్రవములు, కష్టములు, ఇరుకు ఇబ్బందులు మీ జీవితములో కలిగినా మీకు ఆధారమైనటువంటి దేవుడు మీకు తోడుగా ఉండి నిత్యము మిమ్మలను నడిపించువాడు. నా ఆధారమైన దేవుని యందలి నమ్మకము కలిగి నేను జీవించుచున్నానన్న స్థిర విశ్వాసంతో ముందుకి కొనసాగాలి. ఈ లోకములో శ్రమలు, కష్టాలు, బాధలు మనల్ని వెంబడించుతాయి. అయితే మనకు ఆధారమైన వాడు గొప్పవాడు గనుక వాటన్నిటిలో నుండి ఆయన మనలను తప్పించి, మనలను రక్షించి, మనలను దరిచేర్చును. సముద్రయానములో ప్రయాణించేటువంటి వాడు అందులో చిక్కుకొని బాధపడేటప్పుడు ఏదైనా ఆధారం అతనికి దొరికితే, ఒక చెట్టు మొద్దు చెక్కో అతనికి దొరికినప్పుడు ఆ నీటిలో నుండి అతడు బయటపడగలుగుతాడు. ఆధారం కొరకు అతడు అలమటిస్తూ ఉంటాడు. ఆధారం దొరకాలని వెతుకుతూ ఉంటాడు. అలాంటి వెతుకులాట మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆధారమైన వాడు మనలను దరి చేర్చును, మిమ్మలను మోయును, తప్పించును, ఆశీర్వదించును. శ్రమలు, బాధలు, వేదన, వ్యాధులలో నుండి ఆయన మిమ్మలను విడిపించును. ఎందుకంటే మన ఆధారము ఉన్నతమైనటువంటిది. ఆ ఆధారమైన దేవునితో ప్రభువా, ఎల్లప్పుడూ నీవే నాకు ఆధారముగా ఉండుమని ప్రభుని మనం వేడుకుందాం. ఆయన మిమ్మలను దీవించి నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసు స్వామి నీకు వందనాలు. మీరే మా ఆధారమై ఉన్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ మీ దివ్యమైన కరములకు మమ్మలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.